Welcome to our channel. ముప్పై ఏళ్ల తర్వాత ఈ రాశుల వారికి విపరీత యోగాలు రాబోతుంటాయి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం రెండు వేల ఇరవై ఐదు చాలా ముఖ్యమైనది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ముఖ్య గ్రహాలు మార్పులు, ముఖ్య గ్రహాల సంయోగాలు జరగబోతూ ఉన్నాయి. ఈ సంవత్సరం శని రాహులు, కేతువులు మరియు గురుగ్రహాలు తమ రాశిని మార్చుకుంటాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై సంవత్సరంలో కుంభరాశి నుంచి శని మార్చి నెలలో మీనరాశిలో ప్రవేశిస్తాడు. అయితే అప్పటికే అక్కడే ఉన్న రాహుతో శని సంయోగం జరుగుతుంది. ముప్పై సంవత్సరాల తర్వాత మీనరాశిలో శని రాహుల అరుదైన కలయిక జరుగుతుంది. ఇది అనేక రాశులకు శుభఫలితాలు ఇస్తుంది. శని రాహుల కలయిక కారణంగా కొన్ని రాశుల వారి పంట పండుతుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మీనరాశిలో శని రాహుల సంయోగం కారణంగా మేషరాశి జాతకులకు నక్కతోక తొక్కినట్లుగా మారుతుంది. రాహు మేషరాశిలో పన్నెండవ స్థానంలో శనితో కలుస్తాడు. దీంతో వీరికి ఆర్థికంగా బలోపేతమవుతారు. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభిస్తే కూడా శుభ సమయము. ఈ ఏడాది చివరి వరకు మేషరాశిలో ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు. వైవాహిక జీవితం కూడా సంతోషదాయకంగా ఉంటుంది. ఇది మేషరాశి వారికి అదృష్టకాలము. వృషభ రాశి వారు. మీనరాశిలో శని రాశుల సంయోగం కారణంగా వృషభ రాశి వారికి బాగా లబ్ధి చేకూరుతుంది. రాహువు వృషభంలో పన్నెండవ స్థానంలో శనితో కలుస్తాడు. ఈ సంయోగం కారణంగా వృషభ రాశి జాతకులు తిరుగులేని శుభయోగాలు వస్తుంది. వృషభ రాశి జాతకులకు కోరికలు తీరుతాయి. ఉద్యోగం చేసే వారికి పనిలో పురోగతి సాధిస్తారు. ఉన్నతాధికారులు మన్ననలు పొందుతారు. ధనార్జన మార్గాలు కూడా పెరుగుతాయి. తులారాశి వారు. తులారాశి వారికి శని రాహుల సంయోగం కారణంగా శుభ ఫలితాలు వస్తాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో లాభదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. దాంపత్య జీవితం చాలా ఆనందంగా సాగుతుంది. వ్యాపారంలో ఉన్నవారు మంచి అవకాశాలు చేజిక్కించుకుంటారు. ఈ సమయంలో సుఖంగా రాజభోగాలను కూడా అనుభవిస్తారు. కుటుంబ జీవితం బాగుంటుంది. ఇది ఈ రాశి వారికి అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.